హాయ్ అందరి ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. ఇదిగో ఈ దినమున ఒక నూతనమైన అంశాన్ని తెలుసుకుందాం. ఏం అంశం అంటే, కన్నీళ్లతో విత్తువాడు సంతోషముతో పంట కొయ్యును. అంటే ఏం తమ్ముడు, ఏం చెప్తున్నావు తమ్ముడు, ఏం చెప్తున్నావు అన్నయ్య? కన్నీళ్ళతో కోసేవాడు సంతోషంలో పంట విత్తుతాడు కదా. మీకు డౌట్ వచ్చి ఉంటే ఇదిగో మనము ఒక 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 కొండను ఎక్కుదాం అనమాట. ఆ కొండలో కన్నీళ్ళతో విత్తువారు ఎలాగుంటున్నారు, కష్టంతో విత్తువారు ఎలాగుంటున్నారు, కష్టం అంటే ఏంటి, కన్నీళ్ళతో విత్తడం అంటే ఏంటి అంటే, నీ హృదయంలో దేవుని వాక్యము కన్నీళ్ళతో విత్తుతున్నావు కదా, వేదనతో కలహరంతో ఎవ్వరు అర్థం చేసుకోవడం లేదు, నా బాధ ఎవ్వరికి అర్థం కావట్లేదు, నాకున్న స్థితి ఎవ్వరికి తెలియడం లేదు అని నీకంటూ నువ్వు కలవరపడుతున్నావు కదా. ఇదిగో ఈ దినము కన్నీళ్ళతోనే నిండి ఉండవచ్చు, ఈ దినము నువ్వు దుఃఖముతోనే ఉండవచ్చు, ఎవ్వరు కూడా నిన్ను అర్థము చేసుకోలేని పరిస్థితిలో ఉండవచ్చు, ఎవరు కూడా నిన్ను స్థితి నీకున్న అవసరాలు ఎరగకపోయి ఉండవచ్చు. కానీ దేవుని వాక్యము నీవు నీ హృదయంలో విత్తినాడెలా, దేవుని మాటలు నువ్వు హృదయంలో విత్తుతుంటే, నీ హృదయంలో దాన్ని తలచుచున్న యెడల నీకు కావాల్సింది, నీకు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో, ఏ సమయంలో ఏది తీసివేయాలో ఆయనకు తెలుసు. మనుషుల్ని త్రోసివేస్తే వదిలే, మనుషుల్ని ఇబ్బంది పెడితే వదిలే. ఎందుకంటే నీ పైన ఆయనకి తలంపులు ఉన్నాయి, నీ పైన ఆయనకి ప్రణాళిక ఉంది, నీ పైన ఆయనకి సమస్తము తెలిసి ఉన్న దేవునికి నమ్మి ఉన్నావంటే నువ్వు ఆలోచించనమాట. ఏమాత్రం కూడా ఆయనపై నువ్వు పెట్టిన ప్రయాస కావచ్చు, నిరీక్షణ ఏ వ్యర్థము కాదు. మరలా చెప్తున్నాను, ఈ బుద్ధిహీనుణ్ణి, ఏమాత్రం జ్ఞానము లేని వాణ్ణి నీ వరకు ఈ మాటలు ఇక్కడ వరకు తీసుకొచ్చి ఉన్నాడంటే ఎవరి సపోర్ట్ ద్వారా కాదు, ఎందరో ఎందరో ఫాలో, లైకులు, రిక్వెస్ట్లు అది ఏం వల్ల కాదన్నమాట. కేవలం దేవుని కృప వల్లనే, దేవుని కృప వల్లనే నిన్ను నడుపుచున్నాడు. ఈ వాక్యము నీలో వచ్చి ఉన్నదంటే, ఇదిగో ఈ చెట్టుని ఒక ఉదాహరణ తీసుకుంటే, ఒకవేళ ఈ చెట్టుని విత్తే సమయానికి ఎంతో కష్టము ఆ రైతుకి, ఎంత దుఃఖము. ఎందుకంటే ఎండలో, కష్టమైన ఎండలో కదా, ఎండలో పని చేయాలి, విత్తాలి, దాన్ని పంట కొయ్యాలని ఎంతో తపన ఉండాలి కదా. ఆ విధముగానే మన మంచి కాపరికి, ఆ విధంగానే మన మంచి రక్షకునికి నిన్ను, నీ జీవితాన్ని సంతోషంతో నింపాలి, ఆనందముతో నీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ప్రయాస ఉంది. కాబట్టి నీకు కన్నీళ్లు విడిచిన వాడి నిన్ను దుఃఖపెట్టి, నిన్ను నష్టపెట్టి, నిన్ను ఇబ్బందికి గురి చేసి, నీ పరిస్థితులను మార్చేసి ఒంటరిగా మార్చి ఉన్న ఆ దేవుని నమ్ముచున్నావు.
ఒంటరిగా ఇప్పుడు ఇది మనం ఒంటరిగా ఉన్నావు. మళ్ళా చెప్తున్నా, నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? అది ఆయన ఆత్మ ద్వారానే. ఇదిగో ఆయన రాకడ వచ్చుచున్నది, తొందరపడకు. ఆయన వాక్యము నీ హృదయంలో విత్తుకో. ఏం అవసరం లేదు. ఈ మనుషులు వంద రకాలు అంటున్నవచ్చు కదా, వంద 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 వేలు వేలు రకాలు అనవచ్చు, కుటుంబం అనవచ్చు, స్నేహితులు, బంధువులు అందరు అంటున్నారు, ఏంది నీ పరిస్థితి ఇలాగ అయిపోయింది, ఎంత స్టైల్గా ఉండేవే, ఏంది ఇప్పుడు ఇలాగ అయిపోయింది, ఎందుకు ఇలాగ సూటిపుటి మాటలు, ఎగతాళి అయిన మాటలు, గురి చేస్తున్న మాటలు, బాధకి గురి చేస్తున్న మాటలు ఆడుండవచ్చు. కానీ నీ దేవుడు నీ కోసము తన కాపరి, నీ కాపరి ఈ లోకాన్ని ఇంత అందంగా తయారు చేసి ఉన్నాడు. చూసావా ఎంత అందంగా ఉన్నది. ఇలాంటి పోనీ ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఈ ఆకు ఉంది, ఈ ఆకు తెంపేసా, బాధపడుతుందా? లేదు. ఎందుకంటే ఇది కరివేపాకు కాబట్టి వంట వంట చేసుకోవడానికి ఉపయోగం అవుతుంది. ఎందుకంటే నీ జీవితం కూడా ఎప్పుడు ఎక్కడ వస్తేనే ఉపయోగము. నీ జీవితంలో ఈ చెట్టు, ఈ మొక్కలోనే కానీ కరివేపాకు ఉన్నాయలా ఇది ఫలిస్తుందా? ఏం లేదు, మళ్ళీ ఎండిపోయి అక్కడ చచ్చిపోతుంది. అందుకే దేవుడు నిన్ను ఈ లోకంలో ఉండకుండా, ఈ లోక సంబంధిగా మార్చకుండా, బాధలతోని, మనుషుల ఒక తృణీకరించడంతోని, మనుషుల ఒక వేదనతోని, మనుషులు చేసిన బాధలతోని, మనుషులు త్రోసివేసిన శోధనతోని, అపవాది శోధనతోని నీకు పరీక్ష వేచుచున్నాడు. ప్రస్తుతము కొంచెము కాలమే నీకు దుఃఖము, రాబోయే దినములు నీకు మిక్కిలి ఆనందిస్తావని ఆయన సెలవిస్తున్నాడు. కంగారు పడుకు, రోజులు మారుతాయి, దినములు మారుతాయి, అవకాశం మారుతాయి. ఈ రోజు వాళ్ళది కావచ్చు, కానీ రేపు దినమున నీది, నీ దేవుణ్ణి, నీ యొక్క నమ్ముకున్న రక్షకుడిది. కంగారు పడిపోకు, సరేనా? ఈ చిన్న వాక్యము ఇది విలువ లేనిదే, తెలివి తక్కువ మాట్లాడుతున్నదే, బుద్ధిహీనుడు మాట్లాడుతున్నదే, ఏం మాత్రం జ్ఞానము లేని వాడు మాట్లాడుతున్నదే, ఏం మాత్రము ఆ కొన్ని వేల వేల సబ్స్క్రైబర్లు నుండి లైకులు బాగా వచ్చేసిన వాడు మాట్లాడుతుంది కాదు, ఏం మాత్రం విలువ లేని వాడు మాట్లాడుతుంది కదా, మంచి క్వాలిటీ లేకుండా మాట్లాడుతుంది. కానీ ఆయనను ఫాలో అవ్వు, నన్ను ఫాలో అవ్వకపోయినా పర్వాలేదు, ఆయన బైబుల్ అనే వాక్యాన్ని ఫాలో అయినా ఈ సృష్టినే చూసారా, వాన పడుతుంది. ఈ వాన ఎందుకు పడుతుంది? ఆయన భూమిలో మొక్కలు మొలుచుకోవడానికి. అంటే ఆయనకి ఎంత ప్రణాళిక, భూమి పైన ఉన్న మొక్కల మీదే అంత ఇష్టం ఉన్నప్పుడు భూమి మీద తన స్వరూపం మందు తయారు చేసిన నీ మీద లోకముని ఆయన ఎంతో ప్రేమించాడు. ఆయన ఎంతో ప్రేమించిన ఆ అద్వితీయ కుమారుని నీకు నీకోసం అర్పించిన నీ మీద ఎంత ప్రేమ ఉంటుంది. అందుకే కంగారు పడిపోవద్దు, ఏ బాధపడవద్దు, ఏ దిగులు చెందవద్దు, ఏ మాత్రం లేదు. రాబోతున్నాయి సంతోష ఆనందం గెంతులేసి దినములు రాబోతున్నాయి. సంతోషం ఉండు, ఓకేనా? Don't lose your hope. నీ ఒక ఒక విశ్వాసాన్ని కోల్పోవద్దు, నీ యొక్క అవకాశాన్ని కోల్పోవద్దు, నీ యొక్క సంతోషాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే ఆయన నిన్ను అమితముగా ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమకి వివరింపజాలము, ఆయన ప్రేమనికి లెక్క చెప్పజాలము ఎవ్వరు కూడా. ఈ యొక్క ఐదు నిమిషాలు ఒక ఒక రీల్ అనమాట. నీకు ఏమాత్రం కూడా ఇది చిన్న zero point one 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 percentage మాత్రమే, కానీ ఆయన ప్రేమ నిన్ను రుచి చూడాలంటే నీవు దేవుని వాక్యానికి చదువు, వాక్యానికి లోబడు, సరేనా? వాక్యాన్ని మాటలు విని అనుసరించు. Amen. Thank you, thank you, bye bye.